అందరికీ నమస్కారం. మనలో చాలామందికి ఎక్కడైనా చుట్టుపక్కల చూసినా కూడా, లేకపోతే ఎవరైనా సహాయం చేస్తున్నప్పుడు కానీ, మన దగ్గర డబ్బులుంటే బాగుండు, మనము సహాయం చేయొచ్చు, లేకపోతే మనం ఎక్కడైనా ఏదైనా విన్నప్పుడు అయ్యో మనం కూడా సహాయం చేస్తే బాగుంటుంది అని ఇట్లా చాలాసార్లు అనుకుంటూ ఉంటాము. కానీ ఒక పేదవాడు బుద్ధుడి దగ్గరికి వచ్చాడట. వచ్చి, తండ్రి, నాకు చాలామందికి సహాయం చేయాలని అనుకుంటూ ఉంటాను, కానీ నా దగ్గర దానికి తగ్గ ధనం ఉండదు, కానీ నేను మంచిగా అందరికీ సహాయం చేయాలి అంటే ఏం చేయాలి అని అడిగాడు. అప్పుడు బుద్ధుడు అన్నాడు, నువ్వు చాలా గొప్పవాడివి, అసలు సహాయం చేయాలి అన్న ఆలోచన రావడమే చాలా గొప్ప విషయం, కానీ నీకు ఉన్న దాంట్లో నువ్వు సహాయం చేయడానికి నీకు అది రావట్లేదు, అది నువ్వు చేయలేకపోతున్నావు అని అన్నాడు. అంటే తండ్రి, స్వామి, నా దగ్గర ఏమీ లేదు, నేను చాలా పేదవాడిని, నేను ఇంకోళ్ళకి ఎలా సహాయం చేస్తాను అని అడిగాడు. అప్పుడు బుద్ధుడు అన్నాడు, సహాయం అంటే ఏంటి? డబ్బుతో చేసే పనే సహాయమా? సరే, అయితే నేను నీకు నీ దగ్గర 5 గుణాలు, నీ దగ్గరే కాదు ప్రతి మనిషి దగ్గర 5 గొప్ప గుణాలు ఉంటాయి, అవి ఒకళ్ళకి సహాయం చేసినంత గొప్ప ఫలితాన్ని ఇస్తాయి. అంటే అవునా, అయితే అవేంటో చెప్పండి, నా దగ్గర ఉంటే నేను తప్పకుండా చేస్తాను అని అన్నాడు. సరే చెప్తాను విను. ఒకటి, మన చిరునవ్వు. మనం ఎంత చిరునవ్వుతో అవతల వాళ్ళని పలకరిస్తున్నామో, ఎంత మనము ఒక చోటికి వెళ్తున్నామో అక్కడ మన చిరునవ్వులు చిందిస్తూ మాట్లాడుతున్నామా, లేకపోతే చాలా ద్వేషంగా చిరాకుగా ఉంటున్నామా? కాదు, మన చిరునవ్వులు చిందిస్తూ మాట్లాడుతూ అక్కడ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సృష్టించడం ఒకరిని సహాయపడటమే. ఆ వాతావరణాన్ని ఆహ్లాదంగా మనం చేస్తున్నాం. రెండవది, మన మాటల్లో మంచితనం. మనం ఒక చోటికి వెళ్తాము, అక్కడ ఎవరో చాలామంది చాలా చిరాకు చిరాకుగా కోపంగా ఉన్నారు, కానీ అక్కడికి వెళ్ళి మనం వాళ్ళ ద్వేషాన్ని పెంచకుండా తగ్గించడానికి మనము ఏవైనా మంచి మాటలు చెప్తున్నామా? లేదా ఒక పిల్లవాడు ఉంటాడు, వాడు చదువుకోవాలని ఏదో ఆడుతూ పాడుతూ సరదాగా తిరుగుతున్నాడు, ఆ పిల్లాడికి మనం కొన్ని మంచి మాటలు చెప్తున్నామా? మన మాటల్లో మృదుత్వం, మంచితనం, ఒకరిని ద్వేషించడం, ఒకళ్ళ గురించి ఒకళ్ళు చెప్పడం, ఇవన్నీ కాకుండా మంచితనంగా మనం మాట్లాడటం ఒకళ్ళకి సహాయం చేయడమే. మూడవది, మన కనులలో దయ కనిపిస్తుందా? ఎప్పుడూ మన హావభావాలు ఎక్కువ మన కనులలోనే కనిపిస్తూ ఉంటాయి అంటారు. అలా మన కనులలో ఒకళ్ళ మీద దయ, వాళ్ళు ఏదో ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ మీద మనం దయ చూపిస్తున్నామా? అంతెందుకు, మన ఇంటి ముందే ఎన్నో జంతువులు చాలా దీనస్థితిలో ఉంటాయి, వాటికి దాహం వేస్తూ ఉంటుంది, ఆకలేస్తూ ఉంటుంది, వాటితో దయతో మనము కొంచెము మంచినీళ్ళు కానీ ఏమన్నా పెడుతున్నామా ఎప్పుడన్నా?
అలాంటి దయతో కలిగిన కనులు మనకున్నాయా? అలాంటి దయ, ప్రేమ, కృప అనేవి మన కనులలో, మన హృదయంలో ఉండాలి. అది ఒకళ్ళకి సహాయం చేయడమే. నాలుగవది, ఎవరైనా ఒకటి సాధించినప్పుడు మనం మనసారా వాళ్ళని అభినందిస్తున్నామా అంటే వాళ్ళకి ఎంతో ఉత్సాహపరుస్తున్నాం, ఎంతో ఆనందాన్ని ఇస్తున్నాం. మనకి నచ్చని వాళ్ళైనా ఒకటి ఏదైనా సాధించినప్పుడు సబాష్, మీలాగా ఎవరూ చేయలేరు, మీరు చాలా గొప్ప పని చేశారు అని మనసారా మనము అభినందిస్తున్నామా? అది చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా అది వాళ్ళకి ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుంది. అది ఒకరికి సహాయం చేయడమే. ఇంకా ఐదవదంటారా, మన చేతులు కాళ్ళు అన్నీ కూడా దేవుడి దయ వల్ల మనకి మంచిగా ఉన్నాయి. అలా లేని వాళ్ళు చాలామంది ఉంటారు. అట్లాంటి వారికి కానీ, నీలాగా పేదవాళ్ళుగా ఉన్న వాళ్ళకి కానీ మన వంతు మనం ఏమన్నా సహాయం చేస్తున్నామా అంటే డబ్బు రూపైనానే కాదు, వాళ్ళకి ఏదైనా లౌకిక విషయాల్లో కానీ ఏదైనా అవసరమైన వాటిల్లో మనము ఇది నేను చేసి పెడతాను అని చేయడంలో కానీ మనం ఏదైనా చేస్తున్నామా? అది కూడా ఒకళ్ళకి సహాయం చేయడమే. ఇవన్నీ కూడా డబ్బులతో పని లేని సహాయము. ఇవి అందరూ చేయొచ్చు, కానీ చేయడానికి ఇవలాంటివి చెయ్యొచ్చా అని కూడా ఎవరికి తెలీదు. కాబట్టి ఈ 5 నువ్వు ఖచ్చితంగా చేస్తూ ఉండు. ఆ భగవంతుడి దయ, కృప అన్నీ కూడా నీ మీద ఖచ్చితంగా కలుగుతాయి, సరేనా అని చెప్పాడు బుద్ధుడు. నిజంగానే కదండి, ఇవన్నీ ప్రతి మనిషి చేయగలడు. తప్పకుండా మనకి అవకాశం వచ్చినప్పుడు ఇవన్నీ పాటిద్దాము. నమస్కారం.